Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు పవర్ ట్రాక్ ట్రాక్టర్ అమ్మకాన్ని తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను పవర్ ట్రాక్ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు model, two thousand sixteen model. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతానికి తెలంగాణలో ఉంది, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది, చౌటుప్పల్ మండలంలో ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వారు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. Power track double four five D plus ఇది మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. కండిషన్ గుడ్ కండిషన్ ఉంది, సిల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రమే అమ్ముతా అని చెప్పి ఎవరైనా చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. చౌటుప్పల్ మండలంలో ఉంది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.